అదే సార్, ఈ mandapeta ఐసిడిఎస్ ప్రాజెక్ట్లో 242 అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయి. వీరందరూ కూడా మొన్న ఎస్మా జీవో వచ్చిన రోజున అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము, అందరూ డ్యూటీలో జాయిన్ అవ్వమని చెప్పి. కానీ నిన్న ఎవరూ రిపోర్ట్ చేయలేదండి. సో ఇదే విషయం మేము మా డిపార్ట్మెంట్ కూడా రిపోర్ట్ చేస్తున్నాము. తదుపరి మాకు ఆదేశాలు ఏంటంటే, ఈరోజు డివిజనల్ లెవెల్ కమిటీ అప్రూవల్కి ఫైల్ పెట్టి, నోట్ ఫైల్ పెట్టి, నెక్స్ట్ వీళ్ళకి షోకాజ్ నోటీసెస్ పంపించమని చెప్పారండి. ఆ విషయం ఒకసారి వీళ్ళకి నేరుగా తెలియజేద్దాము. ఇది విరమించుకొని డ్యూటీలో జాయిన్ అవ్వండి అమ్మా, ఇక్కడితో ఇది క్లోజ్ అవుతుంది, లేదంటే ఇంకా ముందు ముందు ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఉంటుందని చెప్పడం జరిగింది సార్.
మరి వాళ్ళు ఏమన్నారండి?
ఈరోజు 9 నుంచి 19 వరకు మధ్యలో ఈ నోటీస్ అందిన ఈ 10 డేస్లో వీళ్ళు విధుల్లో జాయిన్ అవ్వాలని చెప్పేసి మేము నోటీసులు జారీ చేస్తున్నాం.
మీరు
అదే మాకు జీతం పెంచాలండి, 11,000 మాకు చాలడం లేదు, నిత్యావసరాలన్నీ పెరిగిపోయాయి కాబట్టి మేము జీతం కోసం పోరాడుతున్నామని చెప్పారు అన్నారు సార్. జీతం పెరిగినంత వరకు మేము విధులకు హాజరవ్వలేమని చెప్తున్నారు.
ఆర్థిక సమ్మెకి సిడిపో మేడం గారు అధికారపరంగా వచ్చి మా మధ్యకు వచ్చి షోకేజ్ నోటీసులు తీసుకోండి, లీడర్స్ ముందుగా మీరు తీసుకోండి అని చెప్పి ఉన్నారు. అయితే మేము తీసుకోమని ఘంటాపథముగా చెప్పడం జరిగింది. మా కోరికలు మాకు తీర్చే వరకు, మాకు కనీస వేతనం వచ్చే వరకు మీ షోకేజ్ నోటీసులు మేము తీసుకోము అని చెప్పాము. వెంటనే ఆ తిరస్కరణ తీసుకుని ఆవిడ తిరిగి వెళ్ళడం కూడా జరిగింది. ఈ విధంగా ప్రభుత్వాన్ని కూడా తెలియజేస్తున్నాం.